భోజనంలో నాకు ఒక్క పచ్చడి ఉంటే చాలు, వేరే కూర కూడా లేకుండా అన్నం మొత్తం తినేస్తా. అలా నాకు ఇష్టమైన బీరకాయ టమాటా పచ్చడి రెసిపీ నా స్టైల్లో ఎలా చేస్తానో ఈరోజు వీడియోలో షేర్ చేస్తా. లేత బీరకాయని ఒకటి తీసుకుని ముచ్చుగా తొక్క కట్ చేసి బీరకాయ పైన పొట్టు తీయకుండా ఈ నెలలు మాత్రమే తీసి ముక్కల్లా కట్ చేసుకోవాలి. 3 టమాటాలు కూడా ముక్కలు కట్ చేసుకొని బాండీలో 2 స్పూన్ల మినపప్పు, 1 స్పూన్ శనగపప్పు, కొద్దిగా ఆయిల్ వేసి సగం వేగిన తర్వాత 2 స్పూన్ల నువ్వుల్ని, అర స్పూన్ జీలకర్ర కూడా వేసి దోరగా వేయించుకుని చల్లారనివ్వాలి. అదే బాండీలో కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, 4 పచ్చిమిర్చి, 1 స్పూన్ ఆయిల్ వేసి కలిపి మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని పులుపు కోసం 10 మామిడి ఒరుగులు లేకపోతే చింతపండుని వేసి 5-6 వెల్లుల్లి రేకలు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి 5 నిమిషాల సేపు మగ్గించుకుంటే సరిపోతుంది. తర్వాత గుప్పెడు కొత్తిమీర కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చల్లారిన దినుసులో సరిపడా సాల్ట్ వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని చల్లారిన బీరకాయ టమాటా ముక్కల్ని కూడా వేసి మిక్సీ జార్లో అన్ని రుచుల్ని బ్యాలెన్స్ చేసేలా 1 స్పూన్ బెల్లం పొడిని కూడా వేసి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే చాలు. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. బీరకాయలో ఉండే హై ఫైబర్ వల్ల బీపీ షుగర్లు కంట్రోల్ ఉండి వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. ఇలాంటి పచ్చళ్ళు రెగ్యులర్గా తినడం ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ పచ్చడి అంటే మీకు కూడా ఇష్టమా? కామెంట్ చేయండి.